సింహరాశి వారు జన్మతః రాజస్వభావం ఉన్నవారు. వీరి నడకలోని ఆత్మవిశ్వాసం కనిపిస్తుంది. చిన్నప్పటి నుంచి వీరి జీవితంలో ఒక ప్రత్యేకమైన బాధ్యత భావం ఉంటుంది. నేనే ముందుండాలి, నేనే నిర్ణయం తీసుకోవాలి అనే భావన సహజంగానే వీరిలో పెరుగుతుంది. కుటుంబంలోనూ సమాజంలోనూ గౌరవం పొందాలని లోలోపల బలమైన కోరిక ఉంటుంది. కానీ ఈ కోరిక బయటకు అహంకారంగా కనిపించిన లోపల మాత్రం చాలా సున్నితమైన హృదయం ఉంటుంది. సింహరాశి వారి జీవితం ఒకలా సాగదు. ఎప్పుడూ ఎత్తు పల్లాలు ఉంటాయి. చిన్న వయసులోనే బాధ్యతలు, కష్టాలు, కొన్నిసార్లు అవమానాలు కూడా ఎదురవుతాయి. అయినా వీరు వెనక్కి తగ్గరు. ఎవరి ముందు తల వంచడం వీరికి చాలా కష్టం. కష్టాలు వచ్చినా నవ్వుతూ భరించడం, లోపల బాధ ఉన్నా బయట గర్వంగా నిలబడటం సింహరాశి వారి అసలైన స్వభావం. ఇలాంటి సింహరాశి వారి జీవితంలోకి ఎం అక్షరం గల వ్యక్తి అడుగు పెడితే వారి జీవితం ఒక్కసారిగా మలుపు తిరుగుతుంది. ఈ ఎం అక్షరం గల వ్యక్తి సాధారణంగా వ్యక్తిలా కనిపించిన సింహరాశి వారి జీవితంలోకి కీలక పాత్ర పోషిస్తారు. మొదట్లో వీరిద్దరి మధ్య చిన్న చిన్న గొడవలు, అభిప్రాయ భేదాలు రావచ్చు. ఎందుకంటే సింహరాశి వారు ఆదేశాలు ఇవ్వడం ఇష్టపడతారు. ఎం అక్షరం గల వ్యక్తి మాత్రం తన మాటలు విలువ కావాలని కోరుకుంటారు. కానీ కాలం గడిచే కొద్దీ సింహరాశి వారు గమనిస్తారు, ఈ ఎం అక్షరం గల వ్యక్తి తమకు శత్రువు కాదు, తమ బలహీనతను సరిచేసే వ్యక్తి అని. వీరి జీవితంలోకి వచ్చిన ఈ వ్యక్తి సింహరాశి వారికి ఆలోచించే శక్తిని పెంచుతారు. ముందుగా కోపంతో స్పందించే స్వభావాన్ని క్రమంగా నియంత్రించుకునేలా చేస్తాడు. ముఖ్యంగా భావోద్వేగాల విషయంలో సింహరాశి వారికి స్థిరత్వం తీసుకొస్తాడు. ఆర్థికంగా కూడా ఈ ఎం అక్షరం గల వ్యక్తి ప్రభావం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సింహరాశి వారు సంపాదించగలరు కానీ నిల్వ చేయలేరు. ఖర్చు చేయడంలో ముందుంటారు. కానీ ఈ ఎం అక్షరం గల వ్యక్తి జీవితంలోకి వచ్చాక డబ్బు విలువ, భవిష్యత్ అవసరాలు అర్థమయ్యేలా మారుతుంది. వ్యాపారం, ఉద్యోగం లేదా కొత్త అవకాశాల విషయంలో సరైన సలహాలు ఇచ్చి తప్పుదారిలో వెళ్లకుండా ఆపుతాడు. ప్రేమ లేదా వివాహం జీవితంలో అయితే ఈ వ్యక్తి ఒక పరీక్షలా ఉంటాడు. సింహరాశి వారు ప్రేమలో అధికారం చూపించాలనుకుంటారు. కానీ ఈ ఎం అక్షరం గల వ్యక్తి మాత్రం సమానత్వం కోరుకుంటాడు. మొదట్లో ఇది సింహరాశి వారికి నచ్చక నచ్చకపోయినా కాలక్రమంలో అదే సంబంధాన్ని బలంగా మారుస్తుంది. ఎందుకంటే ఈ వ్యక్తి సింహరాశి వారికి అద్దంలా పనిచేస్తాడు.
తప్పులు చూపిస్తాడు, మంచి లక్షణాలను మెచ్చుకుంటాడు. అవసరమైతే గట్టిగా ఎదురు కూడా మాట్లాడతాడు. ఆధ్యాత్మికంగా చూస్తే ఈ ఎం అక్షరం గల వ్యక్తి సింహరాశి వారి జీవితంలో ఒక గురువు లాంటి పాత్ర పోషిస్తాడు. విధి, కర్మ, భగవంతుడు అనే విషయాలపై ఆలోచించేలా చేస్తాడు. గతంలో జరిగిన బాధలను అర్థం చేసుకునే శక్తిని ఇస్తాడు. అన్నీ నాపైనే ఎందుకు అనే ప్రశ్నకు సమాధానం దొరికేలా చేస్తాడు. మొత్తానికి సింహరాశి వారికి జీవితంలోకి ఎం అక్షరం గల వ్యక్తి రావడం అంటే అగ్నికి దారి చూపించే గాలి లాంటిది. అగ్ని అదుపు తప్పితే నాశనం చేస్తుంది, కానీ సరైన దారిలో ఉంటే వెలుగునిస్తుంది. అదేవిధంగా ఈ వ్యక్తి వల్ల సింహరాశి వారి జీవితం గర్వం నుంచి గౌరవానికి, కోపం నుంచి నియంత్రణకు, ఒంటరితనం నుంచి అర్థం చేసుకునే సంబంధాలకు మారుతుంది. ప్రారంభంలో ఈ మార్పు కష్టంగా అనిపించినా చివరికి సింహరాశి వారు వెనక్కి తిరిగి చూసుకుంటే ఒక మాట అనిపిస్తుంది. ఈ వ్యక్తి నా జీవితంలోకి రాకపోయి ఉంటే నేను నేనుగా మారేవాడిని కాను. సింహరాశి వారు ఈ భూమిపై పుట్టినప్పటి నుంచి ఒక ప్రత్యేకమైన వెలుగు తమతోటి తీసుకొస్తారు. వీరి వ్యక్తిత్వంలో విస్ ఆత్మవిశ్వాసం, గౌరవం, నాయకత్వ లక్షణాలు సహజంగానే కనిపిస్తాయి. చిన్నప్పటి నుంచే వీరు ఇతరుల కంటే భిన్నంగా ఆలోచిస్తారు. సాధారణంగా జీవితం వీరికి సంతృప్తిని ఇవ్వదు. ఏదో ఒకటి సాధించాలి, నలుగురిలో గుర్తింపు పొందాలి అనే అంతర్గత తపన ఎప్పుడూ వీరి మనసులో నడుస్తూనే ఉంటుంది. బాల్యంలోనే సింహరాశి వారు బాధ్యతలను మోస్తారు. ఇతరుల పిల్లల్లా నిర్లక్ష్యం చేయలేరు. ఇంట్లో సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు లేదా భావోద్వేగ ఒత్తిళ్లు వీరిని చిన్న వయసులోనే పరిపక్వతని చేస్తాయి. బయటకు బలంగా కనిపించినా లోపల మాత్రం ఎన్నో మాటలు చెప్పుకోలేని బాధలను దాచుకుంటారు. ఎవరికీ తమ బలహీనతలు చూపించరు. అదే వారి బలం, అదే వారి శాపం. విద్యా జీవితంలో వీరు తెలివైన వారు. అయినా చదువు కంటే ప్రతిభ మీద ఎక్కువ ఆధారపడతారు. కొందరు సింహరాశి వారు మధ్యలోనే చదువు ఆపేసి జీవితాన్ని ప్రత్యక్షంగా నేర్చుకుంటారు. ఉపాధి విషయంలో వీరు ఇతరుల కింద పనిచేయడం కంటే నాయకత్వం వహించే స్థానంలో ఉండాలని కోరుకుంటారు. ఉద్యోగమైనా, వ్యాపారమైనా, రాజకీయ రంగం అయినా పేరు, గౌరవం, అధికార భావన ఉన్న చోటే వీరు నిజంగా మెరిసిపోతారు. ఆర్థికంగా చూస్తే సింహరాశి వారి జీవితం ఒక ఊగిసలాట. సంపాదించగల శక్తి వీరిలో అపారంగా ఉంటుంది. కానీ ఖర్చు కూడా అదే వేగంగా చేస్తారు. విలాసవంతమైన జీవితం, ఇతరులకు సహాయం చేయడం, తమ స్థాయిని చూపించడం ఇవన్నీ డబ్బును నిల్వ చేయనీయవు.
జీవితంలో ఒక దశలో మాత్రం డబ్బు విలువ బాగా అర్థమవుతుంది. అప్పటి నుంచి నెమ్మదిగా స్థిరత్వం వస్తుంది. ప్రేమ విషయంలో సింహరాశి వారు చాలా నిజాయితీ గలవారు. ప్రేమిస్తే ప్రాణంగా ప్రేమిస్తారు. కానీ తమ ప్రేమకు గౌరవం, విధేయత కావాలని కోరుకుంటారు. చిన్న అనుమానం వచ్చినా లోపల మండిపోతారు. ప్రేమలో గర్వం అడ్డొస్తే మంచి సంబంధాలు కూడా చేజారిపోతాయి. వివాహం జీవితంలో ఆలస్యం కావచ్చు, కానీ ఒకసారి స్థిరపడితే తమ కుటుంబం కోసం ఏ త్యాగానికైనా సిద్ధపడతారు. స్నేహితుల విషయంలో సింహరాశి వారు విశాల హృదయులు. సహాయం అడిగితే ముందుంటారు. కానీ అదే సహాయం తిరిగి రాకపోయినా బయటకు చెప్పరు. లోపల మాత్రం మౌనంగా బాధపడతారు. ద్రోహం జరిగితే జీవితాంతం మర్చిపోలేరు. బయట నవ్వుతూ లోపల సంబంధాన్ని పూర్తిగా మూసేస్తారు. ఆరోగ్యం పరంగా వీరు శక్తివంతులే అయినా ఒత్తిడిని లోపలే దాచుకుంటారు. అలా దాచుకోవడం వల్ల గుండె, రక్తపోటు, నిద్ర సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కోపం, ఆవేశం వీరి ఆరోగ్యానికి ప్రధాన శత్రువులు. శాంతి, నియమం, ఆధ్యాత్మికత వైపు మొగ్గు చూపినప్పుడు ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఆధ్యాత్మికంగా సింహరాశి వారు మొదట భౌతిక ప్రపంచానికే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. కానీ జీవితంలో ఒక పెద్ద దెబ్బ తగిలిన తర్వాత దేవుడు, కర్మ, విధి అనే అంశాలపై ఆలోచన మొదలవుతుంది. ఇప్పటి నుంచి వీరి జీవితం లోపల నుంచి మారుతుంది. అహంకారం తగ్గి అర్థం చేసుకునే శక్తి పెరుగుతుంది. అదే వీరి జీవితంలో నిజమైన మలుపు అని చెప్పుకోవచ్చు. మొత్తానికి సింహరాశి వారి జీవితం బయట నుంచి చూసేవారికి రాజసంగా కనిపించిన లోపల మాత్రం ఎన్నో పోరాటాలతో నిండిపోయి ఉంటుంది. పడిపోయినా మళ్ళీ లేచే శక్తి, ఓడిపోయినా నవ్వుతూ ముందుకు సాగే ధైర్యం వీరి అసలైన గొప్పతనం. సింహరాశి వారు ఈ భూమిపై రాజస్వభావంతో పుట్టినవారు. కానీ రాజుల్లా జీవితంలా వీరి జీవితం కూడా ఎప్పుడు సుఖంగా ఉండదు. చిన్నప్పటి నుంచే వీరి జీవితంలో కష్టాలు సహజంగా ప్రవేశిస్తాయి. కుటుంబ బాధ్యతలు, ఆర్థిక ఒత్తిళ్లు, భావోద్వేగ లోటులు వీరిని త్వరగా పరిపక్వులను చేస్తాయి. ఇతరులు నవ్వుతూ గడిపే వయసులో సింహరాశి వారు మాత్రం నేను బాధ్యత తీసుకోవాలి అనే స్థితికి వచ్చేస్తారు. ఇదే వారి జీవితానికి పునాది. వీరి వ్యక్తిత్వంలో ఆత్మవిశ్వాసం, గౌరవం, నాయకత్వ లక్షణాలు స్పష్టంగా కనిపిస్తాయి. కానీ అదే సమయంలో కోపం, ఆవేశం, గర్వం కూడా ఉంటుంది. ఇది అహంకారం కాదు, జీవితంలో పదే పదే దెబ్బలు తగిలిన వారికి ఏర్పడే రక్షణ గోడ మాత్రమే.
నమ్మిన వారే మోసం చేసిన సందర్భాలు ఎక్కువగా ఉండటం వల్ల సింహరాశి వారు లోపల చాలా అప్రమత్తంగా ఉంటారు. బయటకు వీరు నవ్వుతారు, కానీ లోపల మాత్రం ఎవ్వరికీ చెప్పలేని గోడ కట్టుకుంటారు. విద్యా జీవితంలో వీరు తెలివైన వారే, కానీ చదువు కంటే జీవిత పాఠాలే ఎక్కువగా నేర్పిస్తాయి. కొందరు చదువు మధ్యలో ఆగిపోతారు. కొందరు చదువుకున్న దానికి తగ్గ గుర్తింపు వెంటనే రాదు. ఉద్యోగంలో అయితే ఇతరుల కింద పనిచేయడం వీరికి చాలా కష్టం. ఆదేశాలు తీసుకోవడం కంటే ఆదేశాలు ఇవ్వడం వీరి స్వభావము. అందుకే వీరి జీవితంలో ఉద్యోగ మార్పులు, వ్యాపార ప్రయత్నాలు ఎక్కువగా కనిపిస్తాయి. ఆర్థికంగా సింహరాశి వారి జీవితం ఒక ఊగిసలాట. సంపాదించే శక్తి బాగా ఉంటుంది, కానీ నిల్వ చేయడంలో లోపం ఉంటుంది. గౌరవం కోసం, ఇతరులను ఆదుకోవడం కోసం, తమ స్థాయిని నిలబెట్టుకోవడం కోసం ఎక్కువ ఖర్చు చేస్తారు. ఒక దిశలో మాత్రం తీవ్రమైన ఆర్థిక ఒత్తిడి వస్తుంది. అదే వీరిని మార్చే మలుపు. అక్కడి నుంచి డబ్బు విలువ, భవిష్యత్తు అవసరం అర్థమవుతుంది. ప్రేమ విషయంలో సింహరాశి వారు చాలా లోతైన వారు. ప్రేమిస్తే ప్రాణంగా ప్రేమిస్తారు, కానీ తమ ప్రేమకు గౌరవం కావాలి, తమ మాటకు విలువ కావాలి. చిన్న అనుమానం వచ్చిన లోపల మండిపోతారు. ఈ స్వభావం వల్ల మంచి సంబంధాలు కూడా చేజారిపోయిన సందర్భాలు ఉంటాయి. వివాహం ఆలస్యంగా జరగవచ్చు, కానీ ఒకసారి బంధం ఏర్పడితే ఆ కుటుంబం కోసం వీరు ఏ త్యాగానికైనా సిద్ధంగా ఉంటారు. ఇలాంటి సింహరాశి వారి జీవితంలోకి ఎం అక్షరం గల వ్యక్తి అడుగుపెట్టినప్పుడు జీవితం నిశ్శబ్దంగా కానీ బలంగా మారడం మొదలవుతుంది. ఈ ఎం అక్షరం గల వ్యక్తి సాధారణంగా చాలా ఆలోచనాత్మకుడు. మాట తక్కువ, లోతు ఎక్కువ. సింహరాశి వారి ఆవేశాన్ని, గర్వాన్ని మొదట్లో భరించలేకపోయినా వారిని వదిలిపెట్టడు. అదే ప్రత్యేకత. ఈ వ్యక్తి సింహరాశి వారి జీవితంలోకి వచ్చినప్పుడు మొదట గొడవ, అభిప్రాయ భేదాలు వస్తాయి. ఎందుకంటే సింహరాశి వారు ఆధిపత్యం కోరుకుంటారు. ఎం అక్షరం గల వ్యక్తి మాత్రం సమానత్వం కోరుకుంటారు. కానీ కాలక్రమంలో సింహరాశి వారు గ్రహిస్తారు, ఈ వ్యక్తి శత్రువు కాదు, అద్దం లాంటివాడు అని. తప్పులు చూపిస్తాడు, కానీ వెనక నిలబడి సహాయం కూడా చేస్తాడు. ఆర్థికంగా ఈ ఎం అక్షరం గల వ్యక్తి సింహరాశి వారి జీవితంలో స్థిరత్వం తీసుకొస్తాడు. ఖర్చులను నియంత్రించమంటాడు. భవిష్యత్ గురించి ఆలోచింపజేస్తాడు. ప్రేమలో అయితే ఈ వ్యక్తి సింహరాశి వారికి ఓర్పుని నేర్పిస్తాడు. నువ్వు మాత్రమే కాదు, ఎదుటి వారి భావాలు ఉంటాయి అనే సత్యాన్ని అర్థం చేస్తాడు. అదే సింహరాశి వారి జీవితంలో పెద్ద మార్పు. ఇప్పుడు నరఘోష ప్రభావం గురించి మాట్లాడితే సింహరాశి వారి జీవితంలో చాలామందికి జీవితంలో ఆలస్యం, అడ్డంకులు, సంబంధాలు విఘాతంగా వివాహ ఆలస్యం, మానసిక ఒత్తిడి కనిపిస్తాయి. దీనికి కారణం నరఘోష ప్రభావం ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ముఖ్యంగా కుటుంబ సుఖం, సంతానం, వివాహ జీవితం విషయంలో ఇది ప్రభావం చూపుతుంది. కానీ ఇది శాశ్వత శాపం కాదు. ఇది కర్మ ఫలితం మాత్రమే. నరఘోష ప్రభావం ఉన్న సింహరాశి వారి జీవితంలో ఎక్కువ ఒంటరితనాన్ని అనుభవిస్తారు. నలుగురిలో ఉన్న ఒంటరిగా ఉన్న భావన ఉంటుంది. ఇదే కారణంగా వీరు ఆధ్యాత్మికత వైపు మళ్ళుతారు. దేవుడు, కర్మ, విధి అనే విషయాలపై ఆలోచన పెరుగుతుంది. ఇదే వీరి జీవితాన్ని రక్షించే మార్గం కూడా. పరిహారాల విషయానికి వస్తే సింహరాశి వారు ప్రతి ఆదివారం ఉదయం సూర్యునికి నీటితో అర్ఘ్యం ఇవ్వడం చాలా మంచిది. ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని ప్రతిరోజు కనీసం పదకొండు సార్లు జపించడం మానసిక బలాన్ని ఇస్తుంది. గురువారం రోజున పసుపు రంగు వస్త్రధారణ, దాన ధర్మాలు చేయడం నరఘోష ప్రభావాన్ని తగ్గిస్తుంది. ముఖ్యంగా తల్లిదండ్రుల సేవ, పెద్దల ఆశీర్వాదం సింహరాశి వారికి గొప్ప రక్షణగా పనిచేస్తుంది. సింహరాశి వారి జీవితం ఆలస్యంగా కనిపించే కమలం లాంటిది. తొందరగా ఫలితం ఇవ్వదు, కానీ కనిపించినప్పుడు మాత్రం అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. ఎం అక్షరం గల వ్యక్తి ప్రవేశం, నరఘోష కర్మలు, ఎదురైన కష్టాలు ఇవన్నీ కలిసి సింహరాశి వారిని నిజమైన రాజులుగా తయారు చేస్తాయి. సింహరాశి వారు ఈ జీవితంలో బాధపడేందుకు కాదు, మార్గం చూపేందుకు పుట్టారు. కష్టాలు వీరిని విరిచేందుకు రావు, తీర్చిదిద్దేందుకు వస్తాయి. ఆలస్యమైనా సరే చివరికి గౌరవం, స్థానం, సంతృప్తి అన్నీ సింహరాశి వారి పాదాల వద్దకే వస్తాయి. వీరు ఓర్పు నేర్చుకున్న రోజు నుంచే వీరి నిజమైన రాజయోగం మొదలవుతుంది. సింహరాశి వారు ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ జీవితంలో ఉన్న సింహరాశి వారికి, మీకు ముఖ్యమైన వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి లోతైన జాతక విశ్లేషణలు మిస్ కాకుండా మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.